Hi friends, welcome to Kasula Sankar movie vibes. Friends, OG power star Pawan Kalyan గారు OG full movie story అయితే ఇప్పుడు నేను మీకు చెప్పబోతున్నాను. ఈ స్టోరీ కానీ మీకు నచ్చితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ఓపెన్ చేస్తే ముంబై. ఈ మూవీ మొత్తం 1980s 1990s పీరియడ్లో జరుగుతుంటుంది. ముంబైలో ఒక మినిస్టర్ ఉంటాడు, ఆయన పేరు నారాయణ. ప్రకాష్ రాజ్ గారు ఈ క్యారెక్టర్ చేశారు. ఈయన చాలా మంచి వ్యక్తి, చాలా నిజాయితీగా ఉంటాడు, ప్రజలకు సేవ చేస్తూ ఉంటాడు. ఈయన ఆధ్వర్యంలో ఒక హార్బర్ ఉంటుంది. ఆ హార్బర్లో ఎటువంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ జరగకుండా, మాదక ద్రవ్యాలు, మారణాదాయాల దందాలు ఇలాంటివి ఏవి జరగకుండా చాలా నిజాయితీగా ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్స్ జరుగుతుంటాయి. అయితే ఒక ఇంటర్నేషనల్ క్రిమినల్ ఉంటాడు, అతనే ఓమి. అతనికి ఎలాగైనా ఈ హార్బర్ హస్తగతం చేసుకోవాలన్న కోరిక ఉంటుంది. అతను ఇంటర్నేషనల్ లెవెల్లో మాదక ద్రవ్యాలు, మారణాయుధాలు, ఇల్లీగల్ యాక్టివిటీస్ అన్నీ చేస్తూ ఉంటాడు. చాలా డబ్బులు ఉంటాయి, చాలా రిచ్ పర్సన్. ఆయన ఎలాగైనా దీన్ని హస్తగతం చేసుకోవాలనుకుంటాడు. ఆ ప్రయత్నంలో గవర్నమెంట్ మొత్తాన్ని కొనేస్తాడు. అలా కొనేసి అక్కడున్న లోకల్ డాన్స్తో ప్రకాష్ రాజ్ మీద మనుషుల్ని పంపిస్తాడు. ఎలాగైనా అతన్ని ఇక్కడ నుంచి తప్పించేయండి, అతని దగ్గర అప్రూవల్ తీసుకోండి అని చెప్పి లోకల్ డాన్స్ని పంపిస్తారు. అప్పుడు ఈ లోకల్ డాన్స్ అంతా కలిసి ప్రకాష్ రాజ్ మీద దాడి చేస్తారు. అప్రూవల్ ఇస్తావా చస్తావా అన్నట్టుగా దాడి చేస్తారు. ఈ దాడి జరిగే క్రమంలో ప్రకాష్ రాజు పారిపోతాడు. అయితే ప్రకాష్ రాజు యొక్క మనుషుల్ని వీళ్ళు హింసించడం స్టార్ట్ చేస్తారు. ప్రకాష్ రాజు మనుషులు శుభలేఖ సుధాకర్, శ్రీయారెడ్డి, వీళ్ళందరూ ప్రకాష్ రాజు మనుషులు అనమాట. వాళ్ళందరినీ బానిసలుగా చూడటం, వాళ్ళని హింసించడం, ప్రకాష్ రాజు ఎక్కడున్నాడో తీసుకురావాలని చెప్పడం, ఇలా జరుగుతుంటుంది. ఈ క్రమంలో వీళ్ళని ఎదిరించడానికి వీళ్ళు పోలీస్ స్టేషన్కి వెళ్తారు, పోలీసులను ఆశ్రయిస్తారు, కోర్టును ఆశ్రయిస్తారు ప్రకాష్ రాజ్ మనుషులంతా కలిసి. కానీ అందరినీ వీళ్ళు డబ్బులతో కొనేసి ఉంటారు కాబట్టి ఎవ్వరు వీళ్ళకి సపోర్ట్ చేయరు. అంతా వీళ్ళకి అన్యాయం జరుగుతుంది. ఇప్పుడు మనల్ని కాపాడే వాళ్ళు ఎవరు లేరా అని చెప్పి శ్రేయారెడ్డి ఫీల్ అయినప్పుడు శుభలేఖ సుధాకర్ ఒకటి చెప్తాడు, మనల్ని కాపాడాలంటే ఒక్కడే ఒక్కడున్నాడు, అతనే OG అని చెప్తాడు. అలా చెప్పినప్పుడు మన pavankalyan గారి కళ్ళు, ఆయన కత్తి, ఆయన బ్యాక్గ్రౌండ్, ఇలాంటి షార్ట్స్ అంతా, ఎలివేషన్ షార్ట్స్ అంతా పడతాయి. ఇది ఇక్కడ కట్ చేస్తే వీళ్ళు ఏం చేస్తారంటే ఆ లోకల్ మాఫియా డన్లో ఒక అతను శ్రీయారెడ్డిని తీసుకొచ్చి కిడ్నాప్ చేస్తాడు. కిడ్నాప్ చేసి ప్రకాష్ రాజ్ మర్యాదగా ఎక్కడున్నాడో చెప్పు, మీకు ఇంకా వేరే చాయిస్ లేదు, మీరు మా చేతుల్లో చచ్చిపోతారు, మీకు తరపున ఎవరు లేరంటే నేను ఆల్రెడీ చెప్పాల్సిన వాళ్ళకి చెప్పాను రా అని చెప్తుంది శ్రీరెడ్డి. ఎవరికి చెప్పావు? ఎవరికి చెప్పినా ఎవరు ఆపలేరు, ఇక్కడ మేమే డాన్స్, మేమే కింగ్స్ అంటారు. కానీ తను ఒక్క కొంచెం కూడా భయపడదు. అలా గర్వంగా వాడి వైపు చూసి గర్వంగా స్మైల్ ఇస్తుంది. తనకు డౌట్ వస్తుంది, కొంప తీసి నువ్వు వాడికి చెప్పలేదు కదా అంటాడు. తను వాడికే చెప్పాను అన్నట్టుగా గర్వంగా చూస్తూ అలా నవ్వుతుంది. ఒక్కసారిగా ఆ డాన్ భయపడతాడు, కాళ్ళు చేతులు వణుకుతుంది. వాడికి చెప్పావా అని గజ గజ వణుకుతాడు. అది చూసి ఆ డాన్ కొడుకు, ఏమైంది డాడ్, ఇంతసేపు అంత ధైర్యంగా ఉన్నావు, ఎవడు వాడు, ఎందుకంటే భయపడుతున్నావు అంటాడు. అలా శ్రేయారెడ్డి ఆనందంగా నవ్వుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అప్పుడు తను చెప్తాడు, తన కొడుకు చెప్తాడు, 10 ఏళ్ల క్రితం ఈ ముంబైకి ఒక తుఫాన్ వచ్చింది. ఆ తుఫాన్లో ఇల్లులు నిర్మాణాలు అన్ని కొట్టుకెళ్ళిపోయింది. కానీ ఒక్కడు నరికితే పడిన రక్తపు మరకలు మాత్రం ఇప్పటి వరకు చెదిరిపోలేదు. వాడే OG అని చెప్తాడు అనమాట. అలా ఒక్కసారిగా 10 years back flash back వెళ్తాం. అలా ఫ్లాష్ బ్యాక్ లోకి వెళ్తే ముంబైలో ఇదే ఓమి అప్పుడే డాన్ గా ఎదుగుతుంటాడు. తన చుట్టుపక్కల మనుషులందరినీ కలుపుకొని పెద్ద డాన్ వేసి ప్రజలంతా చిత్రహింసలకి గురి చేస్తూ ఉంటాడు. అలా మాదక ద్రవ్యాలు, మారణాయుధాలు రవాణాలు చేస్తూ హింస, విపరీతమైన హింస చేస్తూ ఉంటాడు. అటువంటి క్షణంలో అక్కడ అడుగు పెడతాడు మన పవర్ స్టార్ pavankalyan OG. అలా ఒక్కసారిగా అడుగుపెట్టి అక్కడ ఉన్న డాన్ గ్యాంగ్స్ ని ఒక్కొక్కరిని నరుక్కుంటూ చంపుకుంటూ వస్తాడు. అలా చంపుతుంటే రక్తం చిమ్ముతుంది. తన కత్తితో ఒక్కొక్క అవయవం తెగిపడుతూ ఉంటుంది. మన OG ఒంట్లో అలుపు రాదు, తన కత్తికి బెరుకుండదు. అలా ఒక్కొక్కరిని నరుక్కుంటూ పోతుంటారు. ఒక్కసారిగా అవతల పక్క ఉన్న డాన్స్ కి, డాన్ మనుషులకి అందరికీ కారిపోతుంది, భయపడిపోతారు. ఏంటి ఇతను ఇంత హింస చేస్తున్నాడు, అతను చూస్తుంటేనే మాకు భయం వేస్తుందని చెప్తారు. అట్లా ఒక్కొక్కరిని నరుక్కుంటూ వచ్చి OG అలా మెల్లి మెల్లిగా ఆ డాన్ యొక్క దందాల్ని తగ్గిస్తూ వస్తాడు. అలా చాలా చాలా వరకు తగ్గించుకుంటూ వస్తాడు. అయితే pavankalyan ఒక డిసిషన్ చేసుకుంటాడు, ఇలా ఈ మాఫియాని మొత్తం అంతం చేయాలంటే మనతో పాటు పాలిటిక్స్, రాజకీయ నాయకులు కూడా మన వైపు ఉండాలి, దానికి నిజాయితీ కలిగిన ఒక వ్యక్తి కావాలని చెప్పి ప్రకాష్ రాజుని తీసుకొస్తాడు. ప్రకాష్ రాజు చాలా నిజాయితీ కలిగిన వ్యక్తి, ప్రజలకు సేవ చేయాలనుకునే వ్యక్తి. అలాంటి వ్యక్తిని తీసుకొచ్చి పాలిటిక్స్ లో నిలబెట్టి తన పక్కన నిలబడతాడు pavankalyan. Prakash Raj అడుగుతారు, అసలు మీరు ఎవరు, మీరు ఎందుకు ఈ మాఫియానంతా ఎదిరిస్తున్నారు, ముంబైని ఎందుకు కాపాడాలనుకుంటున్నారు అని చెప్తే అప్పుడు ఒక చిన్న ఫ్లాష్ బ్యాక్ చెప్తారు. జపనీస్ నుంచి ఇండియాకు వచ్చిన ఒక జపనీస్ గురువు, ఆయనకి pavankalyan చిన్నప్పుడే దొరుకుతాడు. చిన్న pavankalyan ఒక అనాథ. అలా దొరికిన pavankalyanని ప్రేమతో పెంచుకొని తనకి మార్షల్ ఆర్ట్స్, కుంఫు ఇవన్నీ నేర్పిస్తూ వచ్చి మంచి విద్య నేర్పిస్తాడు. అలా నేర్పించే క్రమంలో ఈ ఓమి కూడా ఒక అనాథలాగా వచ్చి ఆ ఆశ్రమంలో జాయిన్ అవుతాడు. తను కూడా విద్యలన్నీ నేర్చుకుంటాడు, కుంఫు, మార్షల్ ఆర్ట్స్ అన్నీ నేర్చుకుంటాడు. అలా ఇద్దరికి విద్యలు నేర్పించిన గురువు ఈ విద్య అనేది అహింసకి ముఖ్య ఉద్దేశం. ఇది హింసకు కాదు, ఇది మంచి కోసమే ఉపయోగించాలి. చెడు ఎవరన్నా చెడు చేస్తే, హింస తలపెడితే ఆ హింసని మీరు హింసతో ఆపాలి తప్ప మామూలుగా ఇలా ఆవేశపడకూడదు, చెడుకు అలవాటు పడకూడదు అని చెప్పి నేర్పిస్తాడు. పవన్ కళ్యాణ్ నిజానికి చాలా ఆవేశపరుడు, OG క్యారెక్టర్ అయినా సరే తన గురువు కోసం, మంచి కోసం నిలబడతాడు, శాంతిగా ఉంటాడు, తన ఆవేశాన్ని చూపించడు. అలా విద్య నేర్చుకున్న తర్వాత ఓమి ఏం చేస్తాడంటే, జస్ట్ ఇదంతా నేర్చుకునేది నా స్వార్థం కోసం, ముంబైని ఏలడం కోసం, ఇంకా నాకు పని లేదు అని చెప్పేసి అలా ముంబైకి వచ్చి అక్కడున్న డాన్లంతా కలుపుకొని పెద్ద డాన్గా అయి చిత్రహింసలకు గురి చేస్తుంటాడు ప్రజల్ని. ఇది తెలుసుకున్న గురువు మన పవన్ కళ్యాణ్తో చెప్తాడు, నువ్వు వెళ్ళాల్సిన టైం అయింది, నీ ఈ ముంబై ప్రజలంతా నువ్వే కాపాడాలి, లేకపోతే అతను ప్రజల్ని మొత్తం చాలా హింసలకు గురి చేస్తాడు, వెళ్ళి కాపాడు అని చెప్పి గురువు చెప్తాడు. అలా గురువు చెప్పిన దానివల్ల మన పవన్ కళ్యాణ్ అలా ముంబైకి వెళ్ళి ఆ డాన్స్ అందరినీ చంపుకుంటూ నరుక్కుంటూ వచ్చి ఆ దందాన్ని మొత్తం తగ్గిస్తాడు. ఇది ప్రకాష్ రాజ్ చెప్తాడు. ఇలా ప్రకాష్ రాజ్కి చెప్పిన తర్వాత ఆ దందాలో పోరాటం చేస్తూ ఉంటాడు. అలా పవన్ కళ్యాణ్ పోరాటం చేసే క్రమంలో తనకి హీరోయిన్ కనిపిస్తుంది. హీరోయిన్ ఒక డాక్టర్, చాలా మృదువైన మనస్తత్వం కలిగింది, ప్రతి ఒక్క పేషెంట్ని ప్రేమతో చూస్తూ ఉంటుంది. అలా తను చూడగానే తనలో పవన్ కళ్యాణ్ ఉన్న ఆవేశం కూడా తగ్గుతుంది, తను ప్రేమించడం మొదలు పెడతాడు. అలా ఇద్దరిని ఒకరినొకరు ప్రేమించుకుంటారు, పెళ్లి కూడా చేసుకుంటారు. అలా పెళ్లి చేసుకున్న క్రమంలో ఈ దందాలు, ఈ హింసలు జరుగుతుంటే ప్రకాష్ రాజు ఒకటి చెప్తాడు, ఇప్పుడు అంత దందా చాలా వరకు తగ్గింది, నేను చూసుకుంటాను, నువ్వు ఇప్పుడు నీ భార్యతో ఉన్నావు, నీకు ఒక ఫ్యామిలీ ఉంది, నీ భార్య కూడా ఇప్పుడు గర్భవతి అయింది, దయచేసి ఫ్యామిలీని తీసుకొని ముంబై వదిలేసి వెళ్ళిపో, ఎక్కడన్నా సంతోషంగా ఉండు అని చెప్తాడు. అప్పుడు పవన్ కళ్యాణ్ నేను హ్యాపీగా వెళ్ళిపోతాను, కానీ వెళ్ళే ముందు ఏం చేయాలో అది చేస్తానని చెప్పి ఇంకా మిగిలిపోయి ఉన్న మాఫియా డాన్స్ స్థావరాలు ఎక్కడున్నాయో, ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరినీ ఒక్కసారిగా తగలబెట్టేస్తాడు, బాంబులేసి పేల్చేస్తాడు, స్థావరాలన్నీ కూల్చేస్తాడు. అలా మొత్తం కూల్చేసి ఆ ఓమికి ఫోన్ చేసి, ఈ దందాలంతా ఇక్కడితో ఆపేయండి, అందరూ ముంబై వదిలేసి వెళ్ళిపోండి, వెళ్ళలేదు అంటే మళ్ళీ నేను వస్తాను, మీ అందరినీ చంపేస్తాను అని వార్నింగ్ ఇచ్చి అక్కడ ఉన్న వాళ్ళందరినీ ముంబై వదిలి పారిపోయేలా చేస్తాడు. అలా పారిపోయేలా చేసి తను కూడా ముంబై వదిలేసి వేరే చోటుకి వెళ్ళిపోయేసి ప్రశాంతంగా ఫ్యామిలీ లైఫ్ని ఎంజాయ్ చేస్తుంటాడు. ఇది జరిగిన కథ. ఇది ఇప్పుడు ఆ ముంబై డాన్ ఏం చేస్తాడంటే తన కొడుక్కి స్టోరీ చెప్పిన తర్వాత నేరుగా ఓమి దగ్గరికి వెళ్ళి, OG మళ్ళా వస్తున్నాడు, మనల్ని ఎదిరించడానికి వస్తున్నాడు అని చెప్తాడు. చెప్పగానే ఇంకా ఓమి అంటాడు, OG నిన్ను చూడాలనుంది, నీతో మాట్లాడాలనుంది, నిన్ను చంపాలనుంది, రా చూసుకుందాం. నేను ఒకప్పుడు ఇలాగా కాదు, విదేశాలకు వెళ్ళాను, పవర్ఫుల్ అయ్యాను, నిన్ను ఎదిరిస్తాను అని ఎదురు చూస్తుంటాడు. అటువంటి టైంలో మన పవన్ కళ్యాణ్ మళ్ళా ముంబైలో అడుగు పెడతాడు. ఇక ముంబైలో అడుగు పెట్టంగానే మరొక్కసారి విధ్వంసం మొదలవుతుంది. ఎక్కడికక్కడ మాఫియా ప్రజల్ని, మాఫియా డాన్ని ఒక్కొక్కరిని నరుక్కుంటూ వస్తాడు. ఆ ప్రకాష్ రాజ్ మనుషులందరినీ కాపాడతాడు. శ్రీయారెడ్డిని, శుభలేఖ సుధాకర్ని అందరినీ కాపాడుకొని వాళ్ళకొక అంగరక్షకుల్లా నిలబడతాడు. నిలబడి మళ్ళా మాఫియా డాన్లు అందరినీ చంపుకుంటూ నరుక్కుంటూ వచ్చి 10 ఏళ్ళైనా సరే ఒక్కసారి నాకు ఆవేశం వస్తే ఎలా ఉంటుందో మీకు తెలుస్తుందని చెప్పి అక్కడ ఉన్న మాఫియా వాళ్ళందరినీ నాశనం చేసుకుంటూ వస్తాడు. ఇలా నాశనం అయిపోయే క్రమంలో ఆ ఓమికి బాగా కోపం వచ్చి మన పవన్ కళ్యాణ్ యొక్క ఫ్యామిలీ ఎక్కడుందో తెలుసుకుని ఆ ఫ్యామిలీ దగ్గరికి వెళ్ళి ఆ పవన్ కళ్యాణ్ భార్యని చంపేస్తాడు. చంపేసి ఆ పాపని, పవన్ కళ్యాణ్ కూతుర్ని తీసుకొచ్చి బంధించి, ఓజీ నీ కూతుర్ని నేను బంధించాను, నువ్వు నీకు నీ కూతురు కావాలంటే నా స్థావరంలోకి వచ్చి తీసుకెళ్ళు అంటాడు. ఒక్కసారిగా కట్టలు తెంచుకున్న కోపంతో ఓజీ వాళ్ళ స్థావరంలో అడుగు పెడతాడు. గన్ను తీసుకుని ఎంత మంది మాఫియా డాన్స్ ఉన్నారు, మాఫియా రౌడీస్ ఉన్నారు, అందరినీ ఒక్కొక్కరిని స్నైపర్తో కాల్చుకుంటూ పేల్చుకుంటూ వీళ్ళు అందరినీ చంపేసి ఓజాస్ గంభీరా, ఓజాస్ గంభీరా, రండ్ర నా కొడకలారా అందరూ అనేసి అందరినీ పేల్చుకుంటా చంపుకుంటా నాశనం చేస్తాడు. ఫైనల్ గా ఓమి తన దగ్గరకు రాగానే వాళ్ళిద్దరి మధ్య బీభత్సమైన పోరాటం జరుగుతుంది. ఓమికి మన ఓజీకి ఇద్దరికి మధ్య బీభత్సమైన పోరాటం జరుగుతుంది. ఇద్దరు మార్షల్ ఆర్ట్స్ లో దిట్టలు, ఇద్దరు ఒకరినొకరు కొట్టుకొని పోరాడి కాల్చుకొని పేల్చుకొని ఫైనల్ గా ఓజీ తన్ని చంపేస్తాడు. అలా చంపేసి తన కూతుర్ని తీసుకొని ప్రకాష్ రాజుని తీసుకొచ్చి మళ్ళీ ఆ పాలిటిక్స్ లో నిలబెట్టి అక్కడ ఉన్న వాళ్ళందరికీ వార్నింగ్ ఇస్తాడు. నిజాయితీగా ఎప్పుడు ముంబై సేఫ్టీగా ఉండాలి, ఇలాంటి నిజాయితీ పరుని కాపాడాలి, ఇది తేడా వచ్చిందంటే ఓజీ మళ్ళీ వస్తాడు, మాఫియాని భూస్థాపితం చేస్తాడు అని చెప్పి వార్నింగ్ ఇచ్చి తన కూతురిని తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఈ రకంగా ముంబైని కాపాడిన ఓజీ అవుతాడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్. ఫ్రెండ్స్, ఇది ట్రైలర్ చూసి నేను ఊహించి చెప్పిన కథ. మరి ఈ కథ ఎంతవరకు మ్యాచ్ అవుతుందో మీరు నాకు కామెంట్ చేయండి. ఇది ఫ్రెండ్స్ ఇవాటి వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చితే please like, share and subscribe. Thank you.